హాయ్ ఫ్రెండ్స్, మా హస్బెండ్ వస్తా వస్తా ఇవాళ ఇవి వచ్చేసి సీమ రేక్కాయ అంటండి. ఇవి డ్రాగన్ ఫ్రూట్స్. ఎప్పుడు వైట్ ట్రై చేశాను కానీ పింక్ ట్రై చేయలేదు. రెడ్ ఎప్పుడు పింక్ తింటే వైట్ తింటే తప్ప ఎప్పుడు అసలు పింక్ ట్రై చేయలేదు. First time. చాలా బాగున్నాయండి. వైట్ అయితే సప్పగా ఉంది కానీ ఇది కాస్త టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. వచ్చేసి సీమ రేక్కాయ. నిజంగా మనం కాసి రెక్క తింటున్నట్టే ఉంది, అలాగే ఉంది, బాగుంది. Okay friends, pink dragon fruit ఎంతమంది తిన్నారు కామెంట్ చేయండి. Okay friends, bye.